అరే గీ అక్క ఎవలో గాని నీళ్ళలో పడితే గిల్లందరూ కాపాడినట్టున్నారు. సూసైడ్ చేసుకుందామని అక్క కాలువల దుంకిందేమో అని అనుకునేరు. కాదుల్లో సెల్ఫీల మోజుల పడి కాలువల జారి పడ్డదట. పట్నం నుంచి మిర్యాలగూడకు పోతున్న ఒక ఫ్యామిలీ నల్గొండ జిల్లా వేమనపల్లిలున్న నాగార్జున సాగర్ ఎడమ కాలువ కాడ ఆగిండ్రట సెల్ఫీలు దిగుదామని. ఇంకేమున్నది, సెల్ఫీలు తీసుకుంటా తీసుకుంటా గీ అక్క కాలువల జారి పడ్డదన్నట్టు. ఇక అక్క కాలువల కొట్టుకపోతుంటే ఇంటోళ్ళు కీకలు పెట్టే వరకు చుట్టుముట్టోళ్ళు కాలువల దుంకి తాళ్లతోని కాపాడిండ్రు అక్కను. ఇంకా నయం చుట్టుముట్టున్నోళ్ళు ఎంబటే రంగంలోకి దిగిండ్రు కాబట్టి అక్క పానాలతోని బయటపడ్డది. లేకపోతే పెద్ద పరిశానే అవుతుండే. చూసిండ్రు కదా పబ్లిక్, లొకేషన్ మంచిగా ఉన్నదని సెల్ఫీలు తీసుకుందామని కొండల మీదకి బ్రిడ్జిల మీదకి కాలువల కాడికి పోతే జర పైలం మరి. మీ సెల్ఫీలేమో గాని ఏమన్నా ఎటమటమైతే మీకు అదే ఆఖరి సెల్ఫీ అవుతుంది. ఏమంటున్నాం?
ముందుకురా.